అందరికీ నమస్తే, రామ్ రామ్. అందరు మంచిగా ఉన్నారు కదా? మంచిగా ఉంటారు. కానీ ఇలా కొత్త ముచ్చటతో వచ్చిన. గిడ జగిత్యాల జిల్లా పొలాస, జగిత్యాల జిల్లాకు దగ్గరనే ఉంటుందండి. ధరంపూర్ పోయేటప్పుడు తోవల. మీకు దూరం ఉన్న వాళ్ళు, దగ్గర ఉన్న వాళ్ళు అందరికీ వెళ్తుంది. ఇది త్రేతాయుగం నాడు స్థాపించిన శివలింగం. ఈ లింగాన్ని దర్శనం చేసుకోండి. అందరికీ దర్శనం చేసుకున్న వాళ్ళు అందరికీ మంచి జరుగుతుందట. ఒకసారి చూద్దాం పాండి. రాండ్రులా ఇగో. రాండి, గుడి దాకా పోయి చూసేద్దాం రాండి. ఇగో చూడుర్రి, పౌలస్తేశ్వర దేవస్థానం పొలాస. జగిత్యాల జిల్లా కిందికి వస్తుంది. జగిత్యాల నుంచి వెళ్ళి ధరంపూర్ పోయేటప్పుడు ఇది గుడి. జగిత్యాల నుంచి వెళ్ళి 8 కిలోమీటర్ రాగానే రోడ్డును ఆనుకునే పక్క కొంచెం ఒక 500 మీటర్లు పోతే అయిపోతుంది, గుడి వస్తుంది. అందరు వచ్చి మంచిగా దర్శనం చేసుకోండి ఇక. దేవస్థానం ఎప్పుడు త్రేతాయుగం లోపల రావణాసురుడు ఉన్నాడు చూసిండ్రా? రావణాసురుని తాత, రావణాసురుని తాత పౌలస్తేశ్వర బ్రహ్మ అని ఆయన ఇక్కడ కాశీకి పోకుండా పోకుండా ఇక్కడ గణపతి కూడా ఉంటాడు. ఈ గణపతికి మొక్కుతారు అందరు. గణపతి మొక్కి ఇక్కడ పూజ చేసుకొని ఇట్లా అని పోతారు. ఇక్కడ కూడా ఇగో సప్త మాతృకలని దేవతలు ఉంటారు. దీని తర్వాత ఇగో నందీశ్వరుడు, నందీశ్వరుడు కూడా కొలువైండు. అయితే ఎప్పుడైతే రావణాసురుని తాత పులస్తేశ్వర బ్రహ్మ ఉన్నాడో, ఆయన త్రేతాయుగం లోపల స్థాపించిన శివలింగం ఇది. ఇటు అమ్మవారు ఉన్నారు, ఇటు కూడా గణేశుడు ఉన్నాడు. త్రేతాయుగం లోపల స్థాపించిన శివలింగం ఇది. ఇప్పటిదప్పటిది కాదులా. మన రాముని చరిత్ర తెలుసు, రాముడు సీత ఎవరనేది తెలుసు, కానీ మనకు ఈ చరిత్ర మాత్రం ఎవరికి తెలియదు. గీ చూపెట్టడానికే మేము ఇక్కడికి వచ్చినాం. ఇది చూడుర్రి. ఈ లింగం ఎప్పుడైతే త్రేతాయుగం లోపల పౌలస్తేశ్వర బ్రహ్మ అని చెప్పని కాశీయాత్ర చేస్తుండగా నిద్ర వచ్చి ఇక్కడ నిద్రపోతే రాత్రి ఆయన కలలో వచ్చిందట. వచ్చి నేను ఇక్కడ శివుణ్ణి ఉన్నా, నన్ను బయటకు భూగర్భంలో అంటే భూమి లోపల ఉన్న నన్ను బయటకు తీసి ప్రతిష్ఠించి పూజ చేసి గుడి కట్టమని చెప్తే గప్పుడు రావణ బ్రహ్మ వాళ్ళ తాత పౌలస్తేశ్వర బ్రహ్మ కట్టిన గుడి. పౌలస్తేశ్వర స్వామి అంటారు ఈ స్వామిని. అందరు మంచిగా దండం పెట్టుకోండి చూడుర్రిగా. ఇగో పంతులు ఇక్కడ పూజలు కూడా చేసుకుంటుండు. త్రేతాయుగంలో ప్రతిష్ఠించిన లింగం మన కళ్ళకు కనబడుతుందంటే చూడుర్రి, మనం ఎంత పుణ్యం చేసుకున్నామో.
ఈ పంతులు, ఈ గుళ్ళే పెద్దయ్య గారు, ఈ పంతుల దగ్గరికి పోయి అసలు చరిత్ర ఏందని తెలుసుకుందాం. పంతులు, నీ పేరు ఏం పేరు పంతులు?
నా పేరు రామోజీల గోవర్ధన్ శర్మ. ఈ ఆలయానికి ప్రధాన అర్చకుడిని. మా తాత తండ్రుల నుంచి కూడా మేము ఈ టెంపుల్లో దేవాలయ అర్చకంగా చేస్తున్నాము. వాగార్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పులస్త్యేశ్వర ఇక్కడ స్వయంభూగా వెలిశారు. రావణ బ్రహ్మ తాతగారైన పౌలస్త్య బ్రహ్మ కాశీ వెళ్ళే యాత్రలో మధ్యంలో ఇక్కడ ఒకసారి ఇక్కడ విధి చేసినప్పుడు స్వామివారు స్వప్న దర్శనం ఇచ్చి నన్ను వెలికి తీసి ప్రతిష్టాపన చేయమని స్వప్న దర్శనం ఇచ్చి కోరుతాడు.
అంటే కలలో వచ్చి చెప్పినట్టు ఇక్కడ వచ్చి నిద్ర చేసినప్పుడు.
స్వప్న దర్శనం ఇచ్చి స్వామివారు, నేను ఇంకా భూమి లోపల ఉన్నాను, నన్ను వెలికి తీసి ప్రతిష్టాపన చేయమని కోరుతాడు. ఆ స్వామి పౌలస్త్య ముని పేరు, స్వామికి పౌలస్తేశ్వరుడు అని పేరు.
ఆహా, ఈ దేవుని పేరు, ఈ శివుని పేరు పౌలస్తేశ్వరుడు.
ఈ ఊరికి కూడా పౌలస్తేశ్వర పురం అని ఉండే వెనకట. అట్లా అంటే ఇక పొలాస పొలాసగా మారింది. కాకతీయుల కాలంలో ఈ మంటప నిర్మాణం, 32 స్తంభాల మంటప నిర్మాణం జరిగింది.
ఆహా, కాకతీయుల కాలంలో. సమ్మక్క సారక్కలు ఇక్కడనే పుట్టిర్రు అంటారు మరి.
సమ్మక్క సారక్క కూడా ఇక్కడి నుంచి మేడరాజు వాళ్ళ ఇక్కడ వాళ్ళ అమ్మాయిని ఇక్కడి నుంచే అక్కడికి ఇచ్చారు, ఇక్కడ గోవిందరాజులకు ఇచ్చారు.
ఆహాహాహా. సమ్మక్క సారక్క పుట్టినూరు ఇదే అన్నట్టు అసలు.
ఈ ఊరు.
నెలకోసారి రాత్రి కూడా పూజలు చేస్తారంటారు, అది ఎప్పుడు?
మాస శివరాత్రి అని ఉంటుంది. బహుళ అమావాస్య కంటే ఒక రోజు ముందు చతుర్దశి నాడు, బహుళ చతుర్దశి నాడు రాత్రి సమయంలో ఇక్కడ నిశి పూజ జరుగుతుంది. మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం జరుగుతుంది. తర్వాత స్వామివారి స్వయంభూ కనుక కోరిన మన అభిషేకం మనస్ఫూర్తిగా చేసుకొని అభిషేకం చేసి స్వామికి అర్చిస్తే మనకు కూడా సంపూర్ణమైన ఆయురారోగ్యాలు, ఐశ్వర్యం అన్నీ కూడా సిద్ధిస్తాయి.
దండాలయ్య గారు. ఇగో గీ పంతులు ఇక్కడ ఫస్ట్ నుంచి ఉన్న పంతులు. ఈ పంతులు గుడి గురించి ఫస్ట్ ఎట్లా జరిగింది, ఎవరు ప్రతిష్ఠ చేసిండ్రు, ఏందనేది ఈ పంతులు చెప్తాడు. జర ఈ పంతులు ముచ్చట చూద్దాం పాండ్రి.
పులస్తేశ్వర స్వామినే నమః. ఈ దేవాలయము రావణ బ్రహ్మ తాతగారైన పులస్త్య బ్రహ్మ కాశీయాత్ర చేస్తూ మార్గమధ్యంలో ఈ పులస్తేశ్వర స్వామి ఉన్న ప్రదేశంలో నిద్రించాడు. ఆ నిద్రించిన సమయంలో ఆ స్వామివారికి కలలో దేవుడు కనిపించి, "నేను ఇక్కడ భూమిలో ఉన్నాను, నన్ను తీసి దేవాలయం కట్టు" అని ఆ పులస్త్య బ్రహ్మకు చెప్పారు. ఆ పులస్త్య బ్రహ్మ తన దివ్య దృష్టితో వీక్షించి ఆ భూమిలో ఉన్న లింగాన్ని పైకి తీసి ఒక్క రోజులోనే దేవాలయ నిర్మాణం చేపించినాడు. ఆ తర్వాత సంవత్సరముల తర్వాత కాకతీయ రాజులు దీన్ని మళ్ళా పునర్నిర్మించారు.
అంటే ఇది అంటే త్రేతాయుగం రావణుడు, రాముడు ఉన్నప్పటి ముచ్చట అన్నట్టు ఇది లింగం ప్రతిష్ఠించింది.
అప్పటిదే. ఈ పొలాసకు ఇంకొక అదృష్టం ఏంటంటే ఈ సమ్మక్క సారక్క కూడా పుట్టింది ఈ పొలాసలోనే.
ఆ దేవాలయం కూడా ఇక్కడనే ఉన్నది.
ఇగో గిడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఉన్నాడు. ఇటు గణపతి, ఇటు అమ్మవారు. సంతాన నాగేంద్రం, సంతానం కానోళ్ళు, కాలసర్ప దోషాలు ఉన్నోళ్ళు ఎవ్వలైనా కూడా ఈడికి వచ్చి ఈ సుబ్రహ్మణ్య స్వామికి దండం పెట్టుకోండి, జర పూజలు చేయించుకోండి, మీకు అన్ని మంచి జరుగుతాయి ఉల్లా. ఇగో చూసిండ్రా, అంజన గుడి కూడా ఉన్నది ఇక్కడ. ఈ అంజన గుడి అటుదిగా అడుగు మేడి చెట్టు కూడా ఉన్నది ఉల్లా. మేడి చెట్టు ప్రదక్షిణ చేస్తే కూడా మనకి ఎంత పుణ్యం. మేడి చెట్టు అంటేనే అందరికీ తెలిసే దత్తాత్రేయుడు. ఇగో నవగ్రహాలు కూడా ఉన్నాయి మీకు పూజ చేసుకోవాలంటే. ఇగో చూడు, శివలింగం పెట్టిండ్రు ఇక్కడ. ఇగో వీళ్ళు గీళ్ళు ఎక్కడికి వెళ్ళి వచ్చిండ్రు. కార్తీక మాసం భోజనాలు కూడా చేస్తుండ్రు లగ్గి. కళ్యాణం, పార్వతీ పరమేశ్వర్ల కళ్యాణం జరపడానికి గిడ చూడుర్రి, కళ్యాణ మంటపం కూడా కట్టిండ్రు శివరాత్రి నాడు కళ్యాణం జరపాలంటే. ఇగో చూడు, శిఖరం ఎట్లున్నా చూడుర్రి. అప్పుడు కాకతీయులు నిర్మించిన ఈ గుడి. వెనకట ఈ లింగాన్ని ప్రతిష్ఠించినప్పుడు అప్పుడు శిలాశాసనం రాసిండ్రు. అది మనకు ఎవలకు అర్థం కాదు కానీ ఇగో ఇది శిలాశాసనం ఎట్లున్నా చూడుర్రి. ఇగో ఇది ఈ ఆలయం యొక్క ఆఫీసు. ఇగో గిదుల్లా కోనేరు. ఇగో ఇట్లా దిగి దీనిలో పోయి స్నానాలు కూడా చేయొచ్చు. ఇగో చిన్న ఎట్లున్నా చూడుర్రి, కోనేరు ఎంత లోతున్నా చూడుర్రి. ఇగో ఈ గుళ్ళే గోవులను కూడా కట్టేసిండ్రు, గోవులను కూడా జాతుండ్రట. ఉసిరి చెట్టు ఉన్నది. ఈ కార్తీక మాసం భోజనాలు చేయడానికి అందరు వస్తారు కదా, ఎక్కడికో కూడా అవసరం లేదు. ఈ పొలాస పోలేశ్వర స్వామి కాడికి వచ్చిండ్రు అనుకోరి, అన్ని రకాల మంచిగా భోజనాలు చేయొచ్చు, దర్శనాలు చేసుకోవచ్చు అన్ని. అందరూ మేడి చెట్టుకు ముడుపులు కూడా కట్టిండ్రు. ఇగో చూసిర్రా, అందరూ మొక్కులు మొక్కుకొని అన్ని కావాలి, మంచిగా జరగాలని చెప్పని. చూడుర్రి, మేడి చెట్టుకు ముడుపులు ఎట్లా కట్టిండ్రు. ఇగో భక్తులు ఎక్కడికెళ్ళి ఎక్కడికెళ్ళి వచ్చి దర్శనాలు చేసుకుంటారు చూడుర్రి. ఇగో చూసినారా, ఉసిరి చెట్టు కింద కార్తీక మాసాల భోజనాలు చేయాలంటారు కదా, అందరు వచ్చిండ్రట మంచిర్యాలకి వెళ్ళి. ఇగో గంత దూరంకి వెళ్ళి వచ్చి గీడికి వచ్చి స్వామిని దర్శనం చేసుకుని భోజనాలు చేస్తుండ్రంటే ఇక చూడుర్రి. గీ ముచ్చట చూసారు కదా, గీ గుడి ముచ్చట ఎట్లున్నది, గుళ్ళ దర్శనాలు, ఎన్ని ఎన్ని ఆలయాలు ఉన్నాయి, ఈ గుళ్ళన్నీ చూసారు కదా. ఎప్పుడైనా పిల్లలకు సెలవులు ఉన్నప్పుడు తీసుకురండి, తీసుకొచ్చి ఇంత అటుకులో పులిహోరను పట్టుకొచ్చుకొని ఇక్కడ కూర్చుండి మంచిగా తిని అన్ని దర్శనాలు చేసుకొని పోండి. మరి ఇయ్యాలతోటి ముచ్చటతోటి ఉంటా. ఇక సరే, రామ్ రామ్.